ఫ్లవర్స్ అవిని కూడా. వాళ్ళు కూడా.
ఓకే, నవ్వు
నవ్వుతున్నా.
డిఫరెంట్ నందివర్ధన.
ఇది నందివర్ధనే.
దీపారాధనలు చేస్తాం కదా, పూజలు చేసుకున్నప్పుడు ఈ ఆకుతో వెలిగించుకుంటాం.
అంటే ఇంక ఒత్తు లేకుండా.
కొంతమంది పెంచుకుంటున్నారు ప్రత్యేకంగా.
ఆహాహా! ఓకే.
దీనివల్ల అంట క్యాన్స్. వాళ్ళతో పాపం చిన్న పిల్లలతో చాలా కష్టం అండి Twins చేయడం.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. నేను క్రిస్మస్ రోజే ఇది వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మా అక్క వాళ్ళు వచ్చారండి, వాళ్ళు కూడా క్రిస్టియన్స్ అనమాట. చాలా హ్యాపీగా జరిగిందండి క్రిస్మస్ సందడి. వాళ్ళ ఇంట్లో కూడా బాగా జరుపుకున్నారు, మమ్మల్ని పిలిచారు, మేము కూడా బాగా వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చాము. అలాగే నేను కూడా పిలిచానండి మన ఇంటికి రమ్మని. చాలా రోజులైంది అక్క మన ఇంటికి రాలేదు. అయితే బావగారు ఏంటంటే దుబాయ్లో జాబ్ చేస్తూ ఉంటారండి. సో అతను ఇక్కడ లేరు, వాళ్ళ కూతురు అల్లుడు అయితే వచ్చారు. కొడుకున్నాడు, యూఎస్లో ఎంఎస్ చేస్తున్నాడు అనమాట. మా అయ్యగారికి అయితేనండి ఎవరైనా ఇంటికి వస్తే చాలా సరదా పడిపోతారు. అంటే మాట్లాడడానికి ఎవరైనా ఉండాలంటే అతనికి చాలా ఇష్టం అనమాట. ఎవరు ఉండరు కదా, నేను ఒకదాన్నే. ఎవరైనా ఇంటికి వస్తే మాత్రం సంతోషంగా ఫీల్ అవుతారు. వాళ్ళతో అడిగిన క్వశ్చనే అడిగి చాలా సరదా పడిపోతూ ఉంటారు. అయితే మా అయ్యగారికి అయితే ఈరోజు అంతా సందడి అయిపోయిందండి. అలాగే ఇక్కడ ఇంకా మేడ మీదకి అయితే తీసుకొచ్చానండి వాళ్ళ గార్డెన్లో. గార్డెన్ చూసి అయితే సంబరపడిపోతుంది అక్క, చాలా రోజులకి వచ్చిందనమాట. ఆ బాబాలును వాళ్ళ మనవాళ్ళు అనమాట అండి. అందరినీ కూడా పరిచయం చేద్దాము. ఇంకా అండి అయితే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఈరోజు మన గార్డెన్కి ఎవరు వచ్చారో చెప్పనండి. చాలా నాకు ఇష్టమైన వ్యక్తి తిను ఎవరంటే మా రోహిణి, నా బెస్ట్ ఫ్రెండ్, నా క్లాస్మేట్, చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నానండి, చిన్ననాటి స్నేహితురాలు.
హాయ్.
అంతేకాకుండా నాకు రిలేటివ్ కూడా అయిపోయింది, మా తోడి కోడలు అనమాట.
తోటికోడలు.
తిని వల్ల నాకు ఈ సంబంధం దొరకడం, ఇలా మ్యారేజ్ అవడం, మీ మీ బావని నాకు ఇచ్చేసావు.
అయ్యో!
అది రానక్క. మీ పేరు? రోహిణి.
రోహిణి నా పేరు.
హాయ్ చెప్పి మన వ్యూయర్స్కి.
హాయ్.
అయితే ఇంకొక స్పెషల్ ఏంటంటేనండి, ఇలా రిలేటివ్ అవ్వడం. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్పెషల్, చిన్నప్పుడే పెళ్లి చేస్తారండి. అంటే నాదే యంగ్ ఏజ్లో అయిపోయింది అనుకుంటే నాకన్నా యంగ్ ఏజ్లో తనకి అయిందండి.
టెన్త్ అయిన వెంటనే.
టెన్త్ అవగానే మ్యారేజ్ చేస్తారు మా పిన్ని. తనకి అందుకని తొందరగా పాప పుట్టేసింది అఖిల. అమ్మ చూసారు లాగేస్తున్నారు. మరి వీరి గురించి చెప్పలేదండి, వీరి కోపము అవునా? వీళ్ళు చూడండి స్పెషల్ ఇంకోటి ఏంటంటే Twins అండి. వీళ్ళకి Twins పుట్టారు. మా అల్లుడు గారు పుష్పరాజ్ కదమ్మా. అవో ఇప్పుడు కొత్తగా రీసెంట్గా తగ్గేదే లేదో వస్తుందిగా.
తగ్గేదేలే.
అయితే అల్లుడి గారి పేరు అది. నెక్స్ట్ అఖిల. వీళ్ళకి చక్కగా మంచి ఇద్దరు ముద్దు బిడ్డలు, Twins అండి. మా ఫ్యామిలీలో చాలా రేర్ అటండి Twins కూడా, ఎక్కడో ఎప్పుడో పుట్టారట. మా మా హస్బెండ్ వాళ్ళ అత్తగా మామయ్యకి వాళ్ళకి వాళ్ళ కూతురికి కూతురు పుట్టారు. నెక్స్ట్ వచ్చేసి ఈ జనరేషన్కి వీళ్ళే అనమాట. ఇదే స్పెషల్ మా Twins. చూడండి ఎలా ఉన్నారు. హాయ్ చెప్పరు చిన్న.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అటు చూడు డాడీ, అటు చూడు, అటువైపు.
అటు మా తెలీదు పువ్వులు. ఓకే, ఏం పేరురా?
పెద్దోడు ఆర్యన్, ఆయాన్ చిన్న.
అయాన్. పెద్ద అంటే ఎంత డిఫరెన్స్?
One minute.
ఓ ఒక్క నిమిషమా?
వన్ మినిట్, ఒక నిమిషం, ఒక నిమిషంలో వాడు పెద్దోడు అయిపోయాడు, వాడు చిన్నోడు అయిపోయాడు.
ఓ స్పెషల్. అవునవును. ఓకే, మీరు ఎక్కడమ్మా జాబ్?
బెంగళూరులో ఉంటాం మేము.
ఓకే, ఆహా, బెంగళూరులో అంటే ఉండడం జాబ్ కూడా.
ఆ, బెంగళూరులో జాబ్. జాబ్ కూడా అక్కడే. నేను ఆర్మీలో చేస్తుంటాను.
ఆర్మీ సూపర్ అండి.
ఆ.
ఆర్మీ అంటేనే నిజంగా రెస్పెక్టబుల్ జాబ్ అండి. మా డాడీ కూడా ఆర్మీలో చేసేవారు, <laughs> తిరిగి తెలుసు.
ఉమ్,
బాగా
అయితే ఇలాగా ఆర్మీ అనేది ఏంటంటే కొంతమంది బార్డర్లోకి వెళ్ళి కూడా మన దేశాన్ని రక్షిస్తూ ఉంటారు. వాళ్ళకి నిజంగా రెస్పెక్ట్, వాళ్ళు రియల్ హీరోస్ అండి ఆర్మీ మ్యాన్స్ అయితే.
ఉమ్, ఉమ్.
నిజంగా అమ్మ నువ్వు చేసే జాబ్ కూడా చాలా చాలా ఏమంటారు మన భారతదేశానికి ప్రౌడ్.
చాలా ప్రౌడ్, చాలా గర్వ గర్వదగమైన ఉద్యోగం అది.
నిజంగా చెప్పు, నిజమమ్మా అది నిజం.
ఆ, అందరూ చేస్తారు. ఆ, వాళ్ళ సెల్ఫ్ కోసం చేస్తారు. సెల్ఫ్లెస్ జాబ్ అంటే ఏదైనా ఉందంటే ఆర్మీ అనే చెప్పొద్దు.
అవునమ్మా.
ఎందుకంటే డబ్బులు కావాలంటే ఈ రోజుల్లో ఎక్కడైనా సంపాదించుకోవచ్చు. ఆ, డబ్బులని కాదు, సెల్ఫ్లెస్ లైఫ్ నిజంగా.
ఎస్.
మ్మ్, ఆర్మీలో మైనస్ ఫార్టీ ఎయిట్ డిగ్రీస్లో కూడా వర్క్ చేస్తారు, ప్లస్ సిక్స్టీ టూ డిగ్రీస్లో కూడా వర్క్ చేస్తారు.
మమ్మీ
ఏ టెంపరేచర్లోనే చేయగలరు.
చూసారండి నిజంగా.
ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షం పడుతూనే ఉంటుంది, ఆ ప్రాంతంలో కూడా వర్క్ చేయగలరు. ఆ, పూర్తిగా పాములు ఉంటే ఆ ఏరియాలోనే జాబ్ చేస్తారు, పూర్తిగా పురుగులు ఉంటే ఆ ప్రాంతంలో జాబ్ చేస్తారు.
చేస్తారు అన్నిటికీ కూడా.
అన్నింటికి.
వాళ్ళ లైఫ్ని కూడా ఒక్కొక్కసారి అలా అక్కడ అప్పచెప్పేసి మరీ చేస్తారండి దేశానికి.
ఆ, ఉమ్, ఉమ్,
నాకు మాటలు కూడా రావట్లేదు, మీరే చెప్పండి. వా ఏం మాట్లాడినా తప్పు అయిపోద్దేమో చిన్న భయం, ఎందుకంటే వాళ్ళది మంచి జాబ్ అనమాట.
ఆ, అన్ని ఏరియాల్లో కూడా జాబ్ చేయగలరు. ఏ ప్రాంతంలో అయినా, ఆ, ఏ ఏరియాలో అయినా, ఎటువంటి టాస్క్నైనా సరే కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సక్సెస్ఫుల్ చేయడానికి ఎప్పుడు
అవును. ఇటొచ్చి. ఆ!
అదే కృషితో ఉంటారు.
హ్మ్.
అదే ఆర్మీ అంటే అసలు.
అవునవును. <chuckles> సపోర్ట్ ఇస్తదమ్మా మా కోడ మా కూతురు.
బాగా <laughs> ఫుల్ సపోర్ట్.
<laughs> ఫుల్ సపోర్ట్ మీకా? ఆహా! నైస్. నిజంగా ఈళ్ళకి కొత్తగా మ్యారేజ్ అవ్వడం అండి, వెంటనే ఇద్దరు Twins. హ్మ్. వాళ్ళతో పాపం చిన్న పిల్లలతో చాలా కష్టం అండి ట్విన్స్‌తో చేయడం. మా అక్క అలా బ చాలా సపోర్ట్ చేసింది. అలాగే అమ్మ కూడా కదా!
అమ్మ కూడా, లేదంటే చేయలేను నేను, ఒకరితో కష్టం
వీళ్ళ అమ్మగారు కూడా. హ్మ్. ఇద్దరు పిల్లలకి చేయడం అంటే ఒకళ్ళకి చేయడం కష్టం అంటే Twins అంటే ఇంకా ఉంటది.
ఉంటుంది.
ఆ!
బాగా.
మీ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా?
కష్టమంతా వాళ్ళ కష్టమంతా వాళ్ళదే.
నిద్ర నిద్ర అయితే ఉండదు.
అదే అది ఇగోండి, ఏది ఉంటే అది లాగేసుకొని తీసేసుకొని.
అందులో ఇద్దరు మైక్ కోసం ఇందాక నుంచి పాప గ్రాబ్ చేయాలని చూస్తున్నాడు. అటు చూడు, అటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అదిగో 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 మనం ఎస్కి చెప్పమ్మా, హాయ్ చెప్పండి.
అటు అటు అదిగో చూడు,
ఏం పేర్లమ్మా?
హాయ్.
చెప్పు.
హాయ్ డాడీ చెప్పు, ఆర్యన్ చెప్పు.
ఆర్యన్, ఆయాన్.
చెప్ ఆర్యన్ పెద్దోడా?
హ్మ్.
ఆర్యన్ పెద్దోడు. One minute.
తిను అయాన్ చిన్నోడు.
అయ్యాన్ చిన్న.
ఇద్దరిలో ఎవరు అల్లరి ఎక్కువ?
ఇద్దరు.
ఇద్దరు. ఇద్దరు.
ఇద్దరు.
వీడు బాగా, వీడు చాలా చిన్నోడు చాలా బాగా ఎక్కువ, అస్సలు
ఓకే, చిన్నోళ్ళు ఎప్పుడైనా అంతే.
బాగా ఎక్కువ.
తట్టుకోలేం.
నైస్ నైస్.
ఉమ్.
అయితే ఇప్పుడు మన గార్డెన్ చూడడానికి వచ్చారు, చూడండి మన గార్డెన్లో కొంచెం రేర్ వెరైటీస్ ఏమైనా ఉంటాయి.
ఉన్నాయి, చాలా ఉన్నాయి. సూపర్గా ఉంది ఇదే చూడలేను ఇక్కడ.
అంటే ఇప్పుడు గార్డెనింగ్ చెయ్యి ఎవరు చెయ్యట్లేదు, కానీ ప్రోత్సాహంగా ఉంటుందని నేనైతే స్టార్ట్ చేశాను.
ఉమ్. అసలు నువ్వు చాలా ఓర్పు, సహనం బాబు,
చాలా ఓపిక ఇంతవరకు.
ఓ ఎందుకంటే ఇలాగ పెంచుకోవడంలో మనకు ఆరోగ్యం కూడా ఉంటుంది కదక్క, అందుకని.
ఓపికగా ఉండాలి. ఉంటుంది. ఆ, అందులో మన ఫ్యామిలీలో బాగా సూపర్ అసలు.
పదండి అయితే ఏమున్నాయి చూద్దాం.
ఎంత ఓపిక ఉండాలి. ఓకే, అవి చాలా బాగున్నాయి.
అగో పువ్వులు క్లియర్గా మన ముందునున్నాయి చక్కగా మందారాలు విరబూసాయి.
ఆ, విరబూసాయి.
ఈ రోజు మా అక్క వాళ్ళు వచ్చారని. రండి.
చూడు చూడు చూడు, వాళ్ళు పీకేస్తారు. ఏంటి బాబు ఇదిగో అటు చూడు, చూడు ఎంత బాగుందో.
ఏ చూడు పువ్వులు, అబ్బా ఎంత పెద్ద పూలు చూడే చిన్న.
చాలా పెద్ద పువ్వు అసలు.
అది
అదిగో చూడు, అటు చూడు, ఎవరున్నారు ఇటు చూడు, ఫ్లవర్స్ చూడు, ఫ్లవర్స్ చూడు, అక్కడ చూడు, చూడు ఇంకా ఎన్ని ఉన్నాయో చూడు, చూడు.
చూడు.
ఇది మాత్రం అసలు నేను రియల్ అనుకున్నాను.
పట్టుకుంటాడు.
మీరు వెళ్ళండి సార్.
అసలు చూసి నిజంగా రియల్ బర్డ్ అనుకున్నాను అసలు.
పర్లేదు చూడు. అదే కదా ఫస్ట్ మా అల్లుడు గారు అన్నీ అన్నారు, ఇగో ఇక్కడ చిన్న బర్డ్ ఉంది ముట్టుకోక ఎగిరిపోద్ది.
ముట్టుకుంటే ఎగిరిపోతుందేమో అని నేనైతే
నిజంగా నమ్మేవా?
నేను నిజంగా దూరంగా వెళ్ళాను నేను యాక్చువల్గా అయితే.
నమ్మేశాను. ఎందుకంటే మా మొక్కల్లోకి వస్తే ఇలాంటి బర్డ్సే అవి చిన్న చిన్నగా, అదే వచ్చిందేమో అనుకున్నాను.
ఆహా ఆహా ఓహో
చూస్తే ఇది
దీనికి మళ్ళీ టైల్ కూడా ఉంది.
అవునా?
భలే ఉంది అసలు.
అవునవును రైట్.
చూడలేదు,
అవేంటో తెలుసాక,
ఎక్కడ బాబు మీరు చేతులు పట్టేసుకుంటారు.
తెలీదు.
ఇది ప్యాషన్ ఫ్రూట్ అంటారు. మన వ్యూయర్స్ కూడా తెలుసు చాలా మందికి.
ఓకే.
అంటే వాళ్ళు కొంతమంది పెంచుకుంటున్నారు ప్రత్యేకంగా.
ఆహా ఆహాహా, ఓకే
దీనివల్ల అంట క్యాన్సర్ పేషెంట్స్కి ఇదే ఇస్తారట, మంచిదని.
ఓకే.
అలాగే క్యాన్సర్ రాకుండా కూడా అరికడుతుందట.
ఆహా,
అందుకని ఈ ఫ్రూట్ తప్పకుండా ప్రతి గార్డెన్లో ఉండాలి. చూడు ఎన్ని వచ్చినాయి మన గార్డెన్.
అదే అదే చాలా వచ్చినాయి.
ఇగో ఇవన్నీ
అది వంకాయ వైట్ది అసలు ఫస్ట్ టైం చూడటం నేను.
వైట్ బ్రింజలు ఇక్కడ దొరకవు ఈ ఏరియాలో.
ఆ, అసలు ఫస్ట్ చూసి ఏంటిది అలా ఉంది అనుకున్నాను.
ఇది కూడా గుడ్డు అనుకుంటాం అక్క, గుడ్డు
అలాగే ఉంది చూడటానికి.
ఏంటి అది?
పండించేస్తున్నాం. ఇది మనకి రెక్కల చిక్కుడు అంటారమ్మా.
అది చిక్కుడుకాయ
ఓహో! చిక్కుడా?
అందులో ఈ చిక్కుళ్ళు టైప్లో ఒక వెరైటీ.
ఇంకా స్టార్ ఫ్రూట్ ఏమో అనుకున్నా.
లేదు
నేను అలానే అనుకున్నాను.
అలా ఉంది కానీ వేరే.
చాలా ఉన్నాయి అక్క. ఇక ఇవన్నీ అవే గుత్తులు గుత్తులుగా, ఇవన్నీ అవే.
ఆ, ఉన్నాయి. అదే వండుకుంటారంట, నాకు తెలీదు.
అక్కడ కూడా ఉన్నాయి ఆ ప్లాంట్ అంతా కూడా అవి కాయలు.
ఉమ్, అదే అదే. చేసావా ఎప్పుడైనా కర్రీ?
వండినాక వేపుకోవచ్చు, మనం ఎగురు వండుకోవచ్చు.
ఆ, బాగుంది. ఆహా, భలే ఉంది.
డిఫరెంట్ టైప్ ఇక్కడ దొరకనివి ఏరియాలో.
అదే అదే. ఆ.
తర్వాత పర్పుల్ కలర్ చిక్కుళ్ళు మనం కోసాను, అంటే రంగు ఇగో ఇగో ఇక్కడ ఉంది కదా.
ఆ,
ఈ ఏరియాలో మనకి ఇక్కడ
ఆ,
ఇందులోని కాయ.
దొరకవు పర్పుల్ కలర్.
ఆ, పర్పుల్ బాగుంది.
కొంచెం చీకటిగా ఉంది.
బాగుంది. ఫస్ట్ టైం చూద్దాం నేను.
ఫస్ట్ టైం అది బ్రింజాల్, చిక్కుడు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
<chuckles> అటువైపు ఫ్రూట్స్ ప్లాంట్స్ వేసానక్క లైట్.
భలే ఉన్నాయి.
అటువైపు అగో నేతి బీర తెలుసు కదా!
అదే అదే చూస్తున్నాను. ఆ వీడియోస్ నువ్వు పెడుతుంటాగా అది చూసాను.
ఆ! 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 అంటే ఇప్పుడు ఇవి ఇవి కూడా మనకి ఎందుకో ఎక్కడో గాని రేర్‌గా దొరకట్లే.
ఇది కనిపించట్లేదా?
హ్మ్.
ఇది ఇంకా ఎదుగుతదా ఇంతేనా?
ఆ! ఇంకా అవుతది. చాలా లావుగా ఆ, ఇంకా పెద్దగా అయ్యి లావు అవుతది మెయిన్.
ఇంకా పెద్దగా వస్తదా? ఓకే.
అయినా కూడా లేతగానే ఉంటది.
ఆహా!
మనం బీరకాయలు ముదిరిపోదు అంత తొందరగా.
ఆహా! ఇంకా ఇలాగా డైరెక్ట్‌గా
అది తొక్కతోని తినేయొచ్చు. హ్మ్. కట్
గ్రాస్ కట్టర్
చేసేయొచ్చు.
చేసుకొని తొక్కలతోని తినొచ్చు, పచ్చడి చేసుకోవచ్చు.
అద్దంలో
ఆ!
ముఖ్యంగా కార్తీక మాసంలో ఇది తినాలంటారు.
ఓకే.
మనకి ఒక సామెత ఉందన్నమాట.
ఓకే.
ఇది మంచిదని ఆరోగ్యానికి.
ఆ! ఆ!
ఇలా ఈ మామూలు బీరకాయలు.
ముందు అద్దంలో తీసాను.
<chuckles> ఇది చూసారా? ఇది మనకి గ్రీన్ బెండకాయ తెలుసు. కానీ ఇందులో ఇప్పుడు మెరూన్ కలరు, రెడ్, ఆ గ్రీన్ మెరూన్ కలిసిందనమాట.
ఆ! రెడ్ మెరూనే? హుహు. రెండు మిక్సింగ్ అదే బావుంది.
ఆ రెండు మిక్స్ అయ్యి ఉంటది. ఈ బెండకాయలు అక్కడక్కడ వేసాను.
బావుంది.
కలరు.
ఓకే. లోన
అవి తినే
హ్మ్.
పింక్ ఉంటుంది.
బెండే కదా?
ఆ, అది బెండకాయలేరా. రెడ్ బెండకాయలు మల్టీ కలర్ అనమాట.
అదే రెడ్ పైన Multi colour.
అదా?
ప్యూర్ రెడ్ కూడా ఉంటుంది, మెరూన్ కలర్ ప్యూర్.
ఓకే.
అంగ పైన ఉంది చూడండి,
ఓకే. ఆహా!
ఆ,
అదేనా?
పైనుంది.
అది గ్రీన్ అండ్ ఇది మిక్స్ అయ్యిందనమాట.
మిక్స్ అయింది అదే. ఆ! జామకాయలు బాగా వస్తాయి కదా!
ఆ, బాగా వస్తాయి కదా.
నేను చూసాను చాలా.
<chuckles> ఇప్పుడు కన్ కంటిన్యూగా ఉంటూనే ఉంటాయి.
ఆ! ఉంది. ఆ!
ఒకసారి కాపు అయిపోయాక మళ్ళీ మనం ప్రూనింగ్ చేసి మన్యూర్ ఇస్తే మళ్ళీ వస్తుంటాయి.
వస్తది. హ్మ్. ఇది మొరంలా ఉంది కానీ కాదట కదా!
ఆ, కాదు, లీవ్స్ అయితే మొరంలా ఉంటుంది, కానీ టెక్సాస్ సేజ్ అని మనకి ఈ కలర్ పువ్వులు వస్తాయి అనమాట.
హ్మ్. ఆ! ఓకే. ఫ్లవర్స్ వస్తాయి దీనికి?
ఫ్లవర్స్ వస్తాయి, చెట్టు నిండా వచ్చేస్తాయి అక్క.
ఏమంటారు Texas?
Texas sage plant పేరు.
okay.
Texas Age.
Okay.
ఉమ్.
ఆ! ఓకే.
ఈ రెండును అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
అదే. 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 ఆ!
ఒక్కసారి పువ్వులు విరబూసేస్తాయి.
ఇదా?
ఆ, అదే <chuckles> చక్కగా మే- ఈ కలర్లో వస్తాయి అనమాట.
అదే. ఆ! వస్తుంది. మంచి కలరు.
ఆకులు కూడా కనపడవు, అన్నీ వచ్చేస్తాయి, <chuckles> అందంగా ఉంటాయి.
భలే అందంగా ఉంటాయి కదమ్మా! హ్మ్. హుహు.
ఇప్పుడు మనం నందివర్ధనం ఎప్పుడు వైటే తెలుసు, కానీ ఇది ఒక డిఫరెంట్.
వైటే తెలుసు. ఇది నందివర్ధనే.
నందివర్ధనే అనుకున్నావు.
నేను ఈ టైపు అనుకున్నాను.
ఉమ్.
దొండకాయలు చూసావు నువ్వు?
ఇవి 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 కదా!
<chuckles> ఆ, అది మన అంజీరు.
అంజీర్.
ఉమ్. అంజీర్ పళ్ళు.
ఓకే.
అగ బీరకాయలు అక్కడ వేలాడుతుంటాయి అలా.
కానీ ఎంత ఓపిక ఉండాలి స్వరూప ఇవన్నీ చేయడానికి.
<chuckles> అవునక్క, కొంచెం అయితే పేషెన్సీ.
మిర్చి నార్మల్ మిర్చి అది, నాగాలాండ్ మిర్చి కాదు కదా, చాలా స్పైసీ ఉంటుంది అది కాదు కదా, అవేనా?
ఏది? ఆ రౌండ్గా ఉంటుంది కదా. అమ్మ స్పైస్ ఉంటుంది. ఆ ఘాటు రెండు మూడు మిరపకాయలు చాలా కవి రౌండ్.
కాదు ద దానికా? ఆహా!
చాలా స్పైసీ ఉంటాయి అవి నాగాలాండ్ మిర్చి.
<chuckles> ఇదేంటంటే పాండవత్తి అంటారమ్మా. మేము
దీంతో దీపం పెడతా
ఆహాహాహా.
దీపారాధనలు చేస్తాం కదా, పూజలు చేసుకున్నప్పుడు ఈ ఆకుతో వెలిగించుకుంటాం.
అంటే ఇంక ఒత్తు లేకుండా
అబ్బా
ఆ, ఒత్తి లేకుండా ఆ, వెలుగుతుంది.
దీంతోనా? వెలుగుతుందా?
అబ్బా,
ఓకే.
ఉమ్. <chuckles> ఆ స్పెషల్ ఇది
ఓకే. ఓకే.
మీకు బాగా పనిచేస్తుంది ఇది.
చాలా దొరకడం కష్టం.
ఇరిగిపోయినట్టుంది.
ఆ, కొమ్మ గాలికి మొన్న తుఫాన్ గాలికి విరిగిపోయింది ఇగోండి.
కొమ్మ వంగింది. ఇది చిట్టి చామంతియా?
కట్టేయాల్సింది వెంటనే మీరు.
కట్టేయాలమ్మా. <chuckles>
ఇది చిట్టి చామంతి.
వెంటనే
చిట్టి చామంతి అది కూడా వంగిపోయింది. పెద్ద గాలులక్క, కొండ ప్రాంతం కదా మంది కొంచెం, దానివల్ల ఈ గాలులు కొంగిపోతున్నాయి.
గాలేస్తుంది బాగా. హ్మ్.
బీరకాయలు అక్కడ ఉన్నాయి,
<chuckles> కట్టాలి,
పట్టాలి. ఆ! అలా పెట్టేస్తే
అక్కడ ఉన్నాయి.
ఇలా పెడదాం.
అయిపోతుంది.
ఉమ్, ఇది ఇది కూడా బరువుకి,
డాడీ అది చూడు,
ఓకే. ఆ!
ఇన్ని పువ్వులు బరువుకి వంగిపోతున్నాయి.
బరువు. ఇది ఏంట్రా?
చూడరా, చూడండి పువ్వులు బరువుకి ఇలాగ
వస్తుంది.
ఏలబడిపోతుంది.
వంగిపోయింది.
హ్మ్.
గాలిలో వేస్తున్నాయి కదా, ఆ, ఈ బరువుకి ఎలా వంగిపోయింది మొక్క కూడా.
బరువుకి కిందకి.
ఆర్యన్
బాగా వచ్చింది.
ఈ చూసుకోవాలి.
ఆర్యన్ ఫస్ట్ టైం ఇలా మొక్కలు కొండ చెట్లు కొత్తగా ఉంది మనకి.
చూడటం నిజమే, బయటకి తీసుకురాము కదా అలా.
అవునా? అదే అదే
అది
చాలా గాలి కూడా. అది తెలుసమ్మా, గజనిమ్మ అంటారు. అంటే నిమ్మకాయల్లో కొంచెం పెద్ద సైజు పోత వచ్చింది కదా, అదంతా నిమ్మకాయలు
ఆ, గజనమ్మ విన్నాను, చూసాం కూడా.
పోతొచ్చింది.
అవుతాయి.
దొండకాయ అది.
దొండపాదు స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టింది అక్క. అక్కడ అసలైనది ఉంది, అక్కడ ఉంది.
ఓకే, అక్కడ ఉంది. దాని నుంచి అలా వస్తున్నాయి కదా.
అది ఇక్కడ మనకు వస్తే ఇక ఇక్కడ చక్కగా పువ్వు వస్తుంది అక్క. అది దొండకాయలు. ఇది తెలుసు కదా రాఖీ ఫ్లవర్ అని, అది ఇగోగో వైలెట్ కలర్లో ఉంటుంది, కృష్ణ ఉంటుంది దీనికి.
ఆ, ఓకే ఓకే. అది దాని ట్రీ అదా ప్లాంట్?
ఇది అంతే ఆ ప్లాంట్.
ఆ ప్లాంట్.
ఇందులోనే ప్యాషన్ ఫ్రూట్ చూసాం కదా, అది ఇది ఈచ్ ఈక్వల్గా ఉంటాయి ఆకులు, పువ్వులు కూడా ఇంచుమించు ఈక్వల్గా ఉంటుంది.
ఓకే.
ఇది
హలో.
ఓకే నవ్వు
నవ్వుతున్నా. గోల.
నీ గోల
హాయ్ డే. ఇది కూడా బాగుంది, చక్కగా హార్వెస్ట్ చేసి అన్ని దీని మీద పెట్టుకుంటావు చక్కగా.
అమ్మో ఇచ్చి హార్వెస్ట్ చేసి దీని మీద పెట్టేయడం. ఇదిగో ఇదిగో చూడు వాళ్ళు, వాళ్ళు ఎవరమ్మా, వాళ్ళు ఎవర్రా, అదిగో పిలు పిలు, అమ్మో పిలు. హాయ్ హాయ్ హాయ్, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా?
హాయ్ చెప్పు నువ్వు కూడా. ఇటు చూడు, అటు
డాడీ అటు
ఓ డాన్స్ డాన్స్ డాన్స్
మన చేతుల్లోకి వస్తాయి.
అచ్ డాన్స్ డాన్స్ అచ్ అచ్ అచ్.
ఇది ఇది కావాలి
పడుకున్నారు కదా, లేచారు కదా, చాలా హుషారుగా ఉన్నారు.
అందుకే పాలు తాగారు కదా.
అవును అవును.
హలో చెప్పు, హలో. అటు అటు చూడటు.
ఓ ఏంటి కాదు, గార్డెన్లోకి రాగానే ఎనర్జీ వచ్చేసిందిరా.
ఏదో మాట్లాడుతుంది.
ఆడు చూడు ఎలా డాన్స్ చేస్తున్నాడు.
అరే గార్డెన్లోకి రాగానే ఆనందం, ఎనర్జీ, కొండలు చుట్టూ చూసి, పువ్వులు చూసి, మొక్కలు చూసి
ఎలా రూమ్ లో ఉండేవాళ్ళు, కొంచెం బయటకు వచ్చేసరికి
సందడి సందడి.
ఎక్కడ?
మాక్సిమం తీసుకెళ్ళను,
ఓ ఆహా
High five,
పిల్లలు కదా ఇద్దరిని పట్టుకొని కష్టం
అవునా,
high five
అని
కష్టం.
daddy,
తీసుకెళ్ళను.
అవును,
high five.
ఇప్పుడు ఇలా తీసుకొచ్చేసరికి బాగా తిరుగుతుంది బాగా.
వీళ్ళకి ఆనందం వెల్లువయ్యి తిరుగుతున్నారు. డాన్స్. ఓసి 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 ఓటమ్మా, కూర్చో, ఇలా కూర్చో, ఆడ కూర్చో.
ఇలా వచ్చి కూర్చో, ఆడు
మా అమ్మ మంచి గజ్జలు కట్టింది అందుకు. వద్ది వద్ది, అదే అదే ఓటమ్మా.
డాన్స్ అయ్యాలిగా, లెగిసిపోతున్నాడు చూడు. కూర్చో.
Okay okay.
వాళ్ళ మామకి దీని నుంచే ఫోన్ చేస్తాడు.
అవునా?
ఫేవరెట్ టాయ్ అది.
ఫేవరెట్ టాయ్
నోట్లో పెట్టేసుకుంటున్నారు, పెట్టేసుకుంటారు అన్నీని.
ఫోన్ చేస్తాడు, నోట్లో పెట్టుకుంటాడు, వాళ్ళ అన్న కొడతాడు, దాంతో కొడతాడు.
అవునా? నేను ఇంక తను సైలెంట్ అనుకుంటున్నానక్క.
వీడు వీడు జుట్టు పీకినా సరే వాడు ఏమనడు, వాడు సైలెంట్ అసలు.
ఏమంటా ఏ అల్లరి.
వీడు చాలా అల్లరి. ఆడు కొట్ వీడు అన్ని కొట్టినా అలా చూస్తాడు, జుట్టు పీకినా అలా చూస్తాడు.
హలో హలో హలో.
బా
ఏడవుడు కొట్ట. వీడైతేనా అగో అలాగే కొడతాడు.
అదిగో, అమ్మో అదిగో అయిపోయింది.
అది
మాము మాము ఫీల్ అవుతారు.
గొప్ప అల్లరి, అల్లరి బాజు.
అమ్మో గార్డెన్ బాగుందా?
చాలా బాగుంది, సూపర్.
ఏంటి బాగుందా, నచ్చిందా ఏంటి మీకు?
అన్ని వెరైటీ వెరైటీగా ఉన్నాయి అన్ని
బాగుందని చెప్పాడు.
ఓకే, బాయ్ చిన్న, బాయ్.
చక్కగా. ఇటు చూడు. బాయ్ చెప్పేశాడు.
అది అయిపోయింది.
నీ బాయ్ అయిపోయింది, నీ బాయ్ చెప్పు.
నువ్వు బాయ్ చెప్పు డాడీ.
బాయ్ బాయ్.
అమ్మమ్మకి బాయ్ చెప్పు.
మీరు సైలెంట్ అమ్మా.
ఆడు సైలెంటా?
బాయ్.
చిచ్చురు విడుగు.
హ్యాపీ క్రిస్మస్ రా. అలాగే మీకు కూడా అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. బాయ్ అండి.